దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామంలో సోమవారం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకంలో భాగంగా నూతన మ్యాజిక్ ట్రైన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. గ్రామంలోని కమల సత్యనారాయణ ఇంటి వద్ద నుండి ఎర్రంశెట్టి శివయ్య ఇంటి వరకు 80 మీటర్ల మ్యాజిక్ ట్రైన్ నిర్మాణం చేపట్టనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీపీ షేక్ జమీన్, టీడీపీ మండల పార్టీల అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, జనసేన పార్టీ మండల అధ్యక్షులు Pasupuleti Srinivasarao, market yard chairman Unnam Jhansirani హాజరై టెంకాయలను కొట్టి భూమి పూజ నిర్వహించారు. మొత్తం 3,20,000 రూపాయలతో డ్రైన్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు.
ఎవరు కూడా ఆగం చేయడానికి
మేము ముగ్గురు వస్తూనే ఉన్నారు.
బిహేవ్ చేస్తే వాళ్ళలోనే చేంజ్ వస్తుంది. శుభ్రంగా ఉంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు కూడాను
ఉన్నారు ఉన్నారు.
కదలటానికి లేదురా.
అక్కడ
ఇక్కడ ఇక్కడ నువ్వు నుంచుని దగ్గర కొట్టేరా, నువ్వు నుంచుని దగ్గర కొట్టేసాయి, అది అంతే. అమ్మ నువ్వు అక్కడ కొట్టే, ఎక్కడ వాళ్ళు అక్కడ నుంచి కొట్టే. అది. ఈరోజు మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రి వర్యులు అయిన నారా లోకేష్ గారి ఆదేశానుసారం చింతలపూడి గ్రామంలో మొట్టమొదటగా మహాత్మా గాంధీ ఉపాధి పథకం ఎన్ఆర్జీఎస్ వర్క్ కింద 3,20,000తో మ్యాజిక్ డ్రైన్ నిర్మాణం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పంచాయతీ పల్లె పండుగ కార్యక్రమాల కింద పల్లెల్లోని ఎన్ఆర్జీఎస్ వర్క్స్ 14th 15th finance నిధుల కింద పల్లెల్ని అభివృద్ధి చేసుకుంటున్నాము. అలాగే ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి అంటే అది కూటమి ప్రభుత్వం వల్లే.
నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలంలోని చింతలపూడి గ్రామంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా 3 లక్షలతో ఈరోజు మ్యాజిక్ డ్రైన్కు అధికారులు, కూటమి ప్రభుత్వ నాయకులతో కలిసి ఈరోజు భూమి పూజ జరుపుకున్నాం. మంగళగిరి నియోజకవర్గంలో దుగ్గిరాల మండలంలో ఈరోజు కొత్తగా మ్యాజిక్ డ్రైన్ను ప్రారంభించుకుంటున్నాము. గత 5 సంవత్సరాలు ప్రజలు గతుకుల రోడ్లతో డ్రైన్స్ లేక ఎన్నో ఇబ్బందులు, కష్టాలు పడ్డారు. కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎటు చూసినా సంక్షేమం, అభివృద్ధి పనులు చేస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు. ఈ అవకాశం కల్పించినందుకు చింతలపూడి గ్రామ ప్రజల తరపున నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చింతలపూడి గ్రామంలో ఈరోజు మ్యాజిక్ ట్రైన్ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. గతంలో ఏ విధమైనటువంటి సైడ్ డ్రైన్స్ లేకుండా కచ్చా డ్రైన్లు మాత్రం ఉండడం వల్ల మురుగునీరు అనేది రోడ్ల మీద ప్రవహిస్తూ, అదేవిధంగా దోమలు, లార్వాలు పెరిగేసేసి ప్రజలు కూడా ఎన్నో రకమైనటువంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాగానే చింతలపూడి గ్రామాన్ని ప్రత్యేకంగా తీసుకుని మంగళగిరి నియోజకవర్గంలో మా గ్రామాన్ని సెలెక్ట్ చేసుకుని మ్యాజిక్ డ్రైన్ ఏర్పాటు చేయడం అనేది ఊరు మొత్తానికి కూడాను ఎంతో ఆనందదగినటువంటి విషయము. సో ఈ గ్రామం అనేది పరిశుభ్రంగా అనేది కనపడుతుంది కూడాను. సో ఈ మ్యాజిక్ డ్రైన్ అనేది.